Hello everyone, senior journalist Jagadev గారు స్టూడియోలో ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello Zakir.
Sir, ఇప్పుడు రష్యా అలానే ఇండియా వీళ్ళిద్దరు కుదుర్చుకున్న ఒప్పందానికి సో మిగతా పక్క దేశాలన్నీ కూడా సో జలస్గా ఫీల్ అవుతుంది అంటే ఏమంటారు ఈ అంశం మీద?
రష్యా అనేది భారతదేశానికి ఎప్పుడూ చిరకాల మిత్రుడే.
అవును.
అది మొన్న కూడా మళ్ళీ ప్రూవ్ అయింది. ఎందుకంటే ఏ రష్యా నుంచి అయితే మనం ఈ అన్ని యుద్ధ విమానాలకు సంబంధించి కానీ, యుద్ధ సామాగ్రికి సంబంధించి కానీ సామాన్లు అవి దిగుమతి చేసుకుంటున్నామో, ఎస్పెషల్లీ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత కొన్ని బిలియన్ డాలర్ల పెట్టుబడి బడ్జెట్ కేటాయిస్తుంది కేవలం మిలిటరీ కోసం, కేవలం రక్షణ వ్యవస్థ కోసం. ఆ credit goes to NDA government, especially Modi గారి గవర్నమెంట్. ఎందుకంటే ఒక రిటైర్డ్ కల్నల్ కూడా ఆయన ఒక ఇంటర్వ్యూ ఇస్తే చూశాను, ఆయన తెలుగువాడు, ఎప్పుడో ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ ఆయన అదే చెప్పాడు, మేము మిగతా ఇంతకుముందున్న ప్రభుత్వాలకి మాకు సరైన బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ కూడా ఉండేది కాదు. ఒకవేళ గన్స్, బుల్లెట్ ప్రూఫ్ బుల్లెట్స్ అన్నీ ఖర్చు పెడితే దానికి లెక్క అది చెప్పేవారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక మాకు పూర్తి స్వేచ్ఛనిచ్చారు. ఎక్కడైనా శత్రువు కనబడుతున్నాడంటే ఎగబడిపోయి వెళ్ళిపోయేంత హక్కులతో, అదే రైట్స్తో వెళ్తున్నాం మేము, చాలా కాన్ఫిడెన్స్గా వెళ్తున్నాం. మనకి మంచి వెపన్స్ కూడా ఇస్తున్నారు. రష్యా వాళ్ళు అలాగే ఇజ్రాయెల్ వారు కూడా మనకు బాగా దోహదపడుతున్నారని కూడా ఆయన చెప్పారు. సో రష్యా ప్రతీది కూడా ఇప్పుడు అమెరికా వాడి కడుపు అంటే ఏంటంటే రష్యా నుంచి మనం ఆయిల్ కూడా దిగుమతి చేసుకుంటున్నామని, రష్యా నుంచి అన్ని యుద్ధ విమానాలు కొనుక్కుంటున్నామని, మరోవైపు చైనాతో కూడా మరలా సంధి ఏర్పరచుకుంటుంటే ఆడికి భయం పుడుతోంది. ఇప్పుడు ఈ రష్యా ఏదైతే hindustanAeronauticsLimited HAL hall మనవాళ్ళు, అలాగే యునైటెడ్ ఎయిర్ క్రాఫ్ట్స్ కంపెనీ ఏదో ఉంది UAC అని సంథింగ్, వాళ్ళు అంటే రష్యాకి సంబంధించిన అదొక రష్యా ప్రభుత్వానికి సంబంధించిన ఒక సంస్థ. ఈ రెండు కలిపి ఈ SJ100 అనే ఒక కమ్యూటర్ ఎయిర్ క్రాఫ్ట్ రెడీ చేస్తున్నారు. కమ్యూటర్ ఎయిర్ క్రాఫ్ట్ అంటే చిన్నది, చిన్న భాగం, అంటే నేరోగా ఉంటూనే ఒక ఎయిర్ క్రాఫ్ట్ అనమాట. అతి కొద్ది మంది పాసింజర్లు ప్రయాణించడానికి వీలుగా చిన్న చిన్న సిటీస్కి. అది పాసింజర్లే కాదు, యుద్ధ సమయంలో అతి కొద్ది మంది సైనికులు కూడా ఇక్కడికక్కడ తీసుకెళ్లే పరిస్థితి కూడా ఉంటుంది కదా, ఈజీ అవుతుంది కదా.
అవును,
అండ్ మోర్ ఓవర్ ఏదైతే మనం మెట్రోలు వితౌట్ పైలట్తో మెట్రోలు ఎలాగైతే నడుస్తున్నాయో, సో ఇక్కడ కూడా వితౌట్ పైలట్తో కమ్యూటర్ ఎయిర్ క్రాఫ్ట్ అనేది ఉండబోతుందంట. డబుల్ ఇంజిన్ ఉంటుందంట. అంటే ఒకవేళ ఒక ఇంజిన్లో ఇంధనం సమస్యలు వచ్చినా, ఇంధనం అయిపోయినా, ఇంజిన్ సమస్య వచ్చినా అది పనిచేయడం, రెండోది అప్ అయిపోతుంది, రెండో ఇంజిన్తో కూడా నడిచే విధంగా. అంటే చూడండి ఎంత ప్లాన్డ్గా వెళ్తున్నారు. రాబోయే రోజు ఇది మొన్న కూడా ఒక యుద్ధ విమానాన్ని కూడా రష్యా నుంచి కొనుగోలు చేసి భారత అమ్ముల పొదిలో మరొక యుద్ధ విమానం కూడా ఒక 2 రోజుల కిందటే రాజ్నాథ్ సింగ్ గారు కూడా ప్రకటించారు. దాన్ని ఎస్పెషల్లీ తీవ్రవాదం అణిచివేయడం కోసమే భారత ప్రభుత్వం ఇటువంటి నిర్ణయం తీసుకుంటుంది. ఆల్రెడీ నక్సలైట్లందరినీ ఏరివేసేసాము భారతదేశంలో, తీవ్రవాదులను కూడా హుక్కుపాదంతో అణిచివేయడానికి మోదీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అని చెప్పి రాజ్నాథ్ సింగ్ గారు సగౌరవంగా ప్రకటించారు.
ఓకే.
సో ఇప్పుడు ఈ రష్యాతో జరుగుతున్న ఈ ఒప్పందం ఏదైతే కమ్యూటర్ ఎయిర్ క్రాఫ్ట్ అని ఉందో దాన్ని నేరోగా, అంటే కొంచెం చిన్నగా, అంటే ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే పెహల్గాము ఘటన కన్నా ముందు అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది జమ్మూలోనే. అక్కడ అంటే వాళ్ళు పహారా కాస్తున్న సైనికుల మీద జరిగారు, ఏరియా పేరు గుర్తు రావట్లేదు. సో అక్కడ అలా జరిగిన తర్వాత భారత ప్రభుత్వం ఈ ఎవరైతే రిటైర్డ్ మిలిటరీ వాళ్ళందరితో మీటింగ్ పెట్టి ఒక తీసుకున్న నిర్ణయం ఏంటంటే, భారతదేశం వ్యాప్తంగా సుమారుగా ఒక 500-600 నేషనల్ హైవేస్ ఉన్నాయి. ఈ నేషనల్ హైవేస్ అన్నిటికీ కూడా ప్రతి 100 కిలోమీటర్లకు, ప్రతి 50 కిలోమీటర్లకు విస్తారంగా రోడ్డు వేసి, ఏది 6 లైన్ కాస్త ప్లెయిన్ రోడ్డు వేసేసి మధ్యలో డివైడర్ ఏం పెట్టకుండా ఆర్టిఫిషియల్ డివైడర్లే పెడుతూ దాన్ని ఆల్మోస్ట్ ఆల్ రన్వే కన్నా స్ట్రాంగ్గా తయారు చేశారట హైవేలు. అంటే ఎప్పుడైనా ఎక్కడైనా ఏ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కానీ ఏవైనా జరిగితే ప్రతిసారి ఏ ఢిల్లీ నుంచో ముంబై నుంచో హైదరాబాద్ నుంచో రూరల్ ఏరియాకి వెళ్ళడానికి ఇబ్బంది అవుతున్న నేపథ్యంలో కేవలం చాపర్లు వెళ్తున్నాయి, హెలికాప్టర్లు వెళ్తున్నాయి, యుద్ధ విమానాలు వెళ్ళలేకపోతున్నాయి. అందుకోసం ఎక్కడికక్కడ రన్వేలు కూడా పెడుతున్నారు. ఈ రన్వేలు పెట్టడం వల్ల ఏమవుతుంది, వెంటనే ఆ బారికేడ్లను తీసేస్తారు హైవే మీద, ఆ రోడ్ బ్లాక్ చేసేస్తారు. వెంటనే ఆ హైవేని ఎయిర్ క్రాఫ్ట్స్ ల్యాండ్ అయ్యే ఎయిర్ రన్వే లాగా మార్చేసుకుంటున్నారు అనమాట. ఇదంత మంచి గొప్ప ఆలోచన చూడండి.
Yes sir.
అందుకే భారతంలో ఉండే చాలా మేధావులు, ఈ రిటైర్డ్ వాళ్ళు నిజంగా ఒక సైనికుడు అనకూడదు కానీ చనిపోయే వరకు వాడు సైనికుడే. వాడు రిటైర్ అయిపోయి ఇంట్లో రిలాక్స్గా 70 ఏళ్ళు 80 ఏళ్ళు ఉన్నా కూడా ఆ సైనికుడు ఒకసారి మీరు కదిలించండి, అదే పౌరుషం, అదే దాన్ని దేశభక్తితో మాట్లాడతాడు. That is భారతదేశపు గొప్పతనం.
Yes. అవును.
సో వాళ్ళు అటువంటి వాళ్ళు అందరినీ పిలిపించి సలహాలు తీసుకుని ఏం చేద్దాం, మన రాబోయే రోజుల్లో ఎప్పటికప్పుడు ఎవడు అటాక్ చేస్తాడో తెలియదు కాబట్టి వాళ్ళందరూ ఎవరిని నమ్మడానికి లేదు, మనం సన్నద్ధంగా ఉండాలి. చక్కగా ధైర్యంగా రకరకాల యుద్ధ విమానాలతో అమ్ములు పొదిలో రకరకాల రాకెట్స్తో మనం సిద్ధంగా ఉంటే మనం ఎవరికి భయపడాల్సింది లేదని ఇటువంటి రిటైర్డ్ నిపుణులతో సహా సలహా తీసుకొని ఈ విధంగా చేశారు. ఇప్పుడు ఈ కమ్యూటర్ ఏదైతే ఎయిర్ క్రాఫ్ట్ రాబోతుందో అది సింపుల్ ఏముంది, దానికి పెద్ద రన్వే అవసరం లే, చిన్న హైవే రోడ్డు మీద కూడా దిగిపోతుంది అంతే కదా. చిన్నది నేరోగా ఉంటుంది, సుమారుగా ఒక 20-30 మంది సైనికుల్ని తీసుకెళ్ళిపోగలుగుతుంది.
ఎస్. అవును.
20-30 మంది పాసింజర్లు అంటే 20-30 మంది సైనికులు ఎక్కుతారు. ఎక్కడికక్కడ ఇక్కడ నుంచి ఎక్కడో ఏ శ్రీకాకుళమో విశాఖపట్నంలో జరిగింది అనుకోండి, విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్ ఉంది, ఎక్కడో రూరల్ ఏరియా అమలాపురం లాంటి దగ్గర ఉందనుకోండి, అక్కడ అటాక్స్ జరిగాయి అనుకోండి రేపు ఫ్యూచర్లో, అప్పుడు ఏం చేయాలి, దగ్గరలో ఉన్న హైవేకి వెంటనే ఈ కమ్యూటర్ ఎయిర్ క్రాఫ్ట్ దిగిపోతుంది, సైనికులు అక్కడ నుంచి వెహికల్లో వెళ్ళిపోతారు.
అంటే ఎంత ఇదిగా పకడ్బందీగా ఎందుకు చేస్తున్నారు అంటే మన సెల్ఫ్ డిఫెన్స్ కోసం.
Yes.
ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్తో ఒక్కసారిగా ప్రపంచానికి భారతదేశం సత్తా చాటారు, ఆపరేషన్ సింధూర్ చేయడానికి అంటే ఒకే దెబ్బకి రెండు పెట్టెలు అన్నట్టుగా, ఒకటి తీవ్రవాదం మీద ఉక్కుపాదంతో అణిచివేయడం, పాకిస్తాన్కి చురక పెట్టడం, రెండవది ప్రపంచానికి ఒరే ఇండియా అంటే ఇది కాదు, భారత్ అంటే ఇది కాదు, అమ్మో వాళ్ళు కాముగా ఉంటారు, విశ్వశాంతి కోసం ప్రయత్నిస్తుంటారు, ప్రపంచానికి ఎప్పుడు ప్రపంచ గురువుగా ఉండాలని అనుకుంటున్నారంటే వాళ్ళు ఏదో శాంతి శాంతి అనుకునే కాదు, అవసరం వస్తే తాట తీస్తారా అని కూడా ప్రూవ్ అయ్యింది ఆపరేషన్ సింధూర్.
Yes sir.
100 మందికి పైగా తీవ్రవాదులు ఒక్క రాత్రిలో మట్టుబెట్టారంటే వాళ్ళ నెంబర్ కూడా చెప్పుకోలేని పరిస్థితి, వాళ్ళ బతుకులు అవి. తిరిగి రివర్స్లో మన దగ్గర క్రికెట్ మ్యాచ్ గెలవలేక ఇలాగనొకడు ఇలాగనొకడు మనం ట్యాంపర్ చేయడం అంటే చేతకాను అవన్నీ. ఎవడైనా ఎప్పుడైనా సరే మాట్లాడుతున్నాడు అంటే యుద్ధం చేతకాకే వాడు అవన్నీ రెచ్చగొట్టే వైఖరులన్నీ చేస్తుంటాడు.
Yes.
So రష్యాతో జరిగిన ఈ ఒప్పందం MOU కూడా చేసుకున్నారు, మెమొరాండమ్ ఆఫ్ ఏదైతే ఉంటుందో ఆ యూనియన్కి సంబంధించి అది చేసుకున్నారు. ఆ ఎయిర్ క్రాఫ్ట్లు వస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. అది కేవలం ప్రస్తుతానికి పాసింజర్లు చిన్న చిన్న సిటీస్ మధ్యలో తిరగడానికి, అతి తక్కువ ఖర్చుతో తిరగడానికి అని అంటున్నారు. కానీ దాని అసలైన నిగూఢార్థం ఈ యుద్ధాలు వచ్చినప్పుడు కూడా రూరల్ ఏరియాల్లో కూడా వెళ్ళిపోయే యుద్ధ విమానాలు ఫైట్ చేయడానికి మల్టీపర్పస్ ట్విన్ ఇంజిన్తో వస్తున్నాయి. రెండు ఇంజిన్లతో ట్విన్గా ఉపయోగించుకోవచ్చు, దీన్ని మల్టీపర్పస్లో వాడుకోవచ్చు.
ఓకే. అవును sir.
That is commuter aircraft.
Yes sir, ఇప్పటికే మనల్ని చూసి జలస్గా ఫీల్ అవుతున్న అమెరికా, సో దీంతో ఇంకా ఏమైపోతుంది అంటారు?
వాడు ఇంకా కడుపు మంటతో చస్తాడు. ఎందుకంటే వాడు ఏదైతే యుద్ధ విమానాలు రాడార్ వ్యవస్థ పాకిస్తాన్కి అమ్మాడో ఏమైంది, మనం పంపించే విమానాలను వాడు కనిపెట్టలేకపోయాడు కదా.
ఎస్ అవును.
సైలెంట్గా వాడు ఎక్కడైతే అణు స్థావరాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి మనలు అణుబాంబులు బయటికి తీసుకురాకుండా రన్వే అంతా ధ్వంసం చేసి వచ్చేసారు సైలెంట్గా. ఏమైంది, ఆ చావు దెబ్బ తగిలింది ఆడికి, కన్నులు అట్టుపోయింది ఆడికి, ఎవరితో చెప్పుకోలేడు. బయటికి మాత్రం బిల్డపే, మాకేం కాదు, మాకేం నష్టం జరగలేదు అన్నాడు.
ఎస్.
వాడు దాన్ని ఏమంటారు, పోర్టు కూడా స్మాష్ చేసేశారు. ఏమైనా మాట్లాడగలిగాడా? ఇంకా ఆ మరమ్మతుల పనులే అవ్వలేదంట, జరిగి 6 నెలలు అవుతుంది. కానీ ఇంకా అమెరికా వాడు కూడా ఈ పాకిస్తాన్ లాగా ఆడు కడుపు మంటతో పోవాల్సిందే.
అవును. Okay okay sir, thank you.
అది.